హాయ్ అందరికీ, welcome to our channel. Our channel name వచ్చేసి పుష్ప వావ్స్ vlogs. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, అలానే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్ అనేది 2000 ఫాలోవర్కి చాలా దగ్గరలో ఉంది. మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా 30 నెంబర్స్ అయితే 2000 ఫాలోవర్స్ అయితే వస్తారు. అప్పుడైతే మంచి సెలబ్రేషన్ అయితే చేసుకుందాం, అంటే కేక్ కట్ చేద్దాం అన్నమాట. ఓకేనా? ఈరోజు వీడియో ఏంటి అంటే ఎగ్తో పీకిల్ అయితే ట్రై చేసాం మేము కూడా ఫస్ట్ టైం. అది మీ దగ్గర షేర్ చేసుకుందాం, మీరు కూడా ఎవరైనా నచ్చితే ట్రై చేస్తారనేసి అయితే ఈ రెసిపీ అయితే పెడుతున్నాం. ట్రై చేయండి. ఇది కూడా మేము ఫస్ట్ టైం అయితే ట్రై చేసాం. ఇది ఎక్కడ నేర్చుకున్నాం అంటే కొంతమంది అమ్మ దగ్గర నేర్చుకున్నాం, కొంతమంది అత్తమ్మ దగ్గర నేర్చుకున్నామని ఒకప్పుడు చెప్పేవాళ్ళు కదా. ఇప్పుడైనా కొంతమంది అలా నేర్చుకున్న వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మనకు అసలైన మార్గం ఏంటి అంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత యూట్యూబ్ అయితే వంటలు రాని వాళ్ళకైనా చాలా రాని వాళ్ళకైనా చాలా చాలా హెల్ప్ అయితే చేస్తుంది కదా. అలానే నేను యూట్యూబ్ ఛానల్లో అయితే egg pikel అన్నప్పుడు అయ్యో egg pikel కూడా చేస్తారని అయితే అనుకున్నాను. అయితే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు egg pikel అని మాలాగా, తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, egg pikel చేసేటోళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఈరోజు అయితే ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. ఎలా వచ్చింది ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూపిస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేసి నా దగ్గర కామెంట్ చేయండి. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దాం.
ఇప్పుడు మనకు పికిల్ కోసం కావాల్సిన మసాలాలు అయితే చెప్తాను. మీకు వచ్చేసి అనస పువ్వు, నెక్స్ట్ వచ్చేసి చెక్క, లవంగాలు, ఇలాచీలు, నెక్స్ట్ ధనియాలు, కొద్దిగా మెంతులు, మరాఠీ మొగ్గ కూడా తీసుకోండి 2. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర కూడా తీసుకోండి. ఇక్కడ ప్రస్తుతానికి జీలకర్ర లేదు కాబట్టి నేను జీలకర్ర పౌడర్ ఉంది కాబట్టి అది వేసేసుకుంటాను మిక్సీ పట్టేటప్పుడు. ఇలా లైట్గా దూరగా అయితే వేయించండి, ఎక్కువ వేయించారనుకో కొంచెం పౌడర్ అనేసి నల్లగా వచ్చేస్తుంది, పికిల్ కూడా మొత్తం నల్లగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మేము కొంచెం ఎక్కువ వేయించడం వల్ల అలా అయితే వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు అయితే కొట్టి పోసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి 6 గుడ్లను అయితే కొట్టి పోసుకున్న ఒక గిన్నెలో అయితే, గిన్నెలో వేసుకొని మనం వచ్చేసి మిరియాల పౌడర్ తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని బాగా స్పూన్ తోటి అయితే కలుపుకోవాలి. కలుపుకొని వచ్చేసి నెక్స్ట్ మనం కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. అలానే మెంతులు కూడా వేసేసుకోండి. అన్నీ కలిపి అయితే లైట్ మంట కింద లైట్గా అయితే ఫ్రై చేసేసుకొని మనం ఇవి అయితే మిక్సీ కొట్టేసుకోవాలి పౌడర్. ఇప్పుడు ఇది మొత్తంగా కలుపుకొని మనం కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని సేమ్ మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో ఇప్పుడు ఈ ఎగ్ అనేది అలా ఉడికించుకోవాలి. డబల్ బాయిలింగ్ మెథడ్ అన్నమాట. అట్లా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చేసి అయితే కుక్కర్ అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాం. ఒక చిన్న కప్ అయితే బోర్లించుకున్నా. బోర్లించుకొని ఈ గిన్నె పైన అయితే ఇప్పుడు మనం ఎగ్ మిశ్రమం అయితే కలిపి పెట్టుకున్నాం కదా, అది అయితే పెట్టేసి దీనిపైన కావాలంటే ఒక ఏమంటారు కప్ప మూత అయితే వేసేసుకోండి, లేదంటే అలా పెట్టుకున్నా పర్వాలేదు, వచ్చేస్తుంది మంచిగా. మనం ఇదిగో కుక్కర్ మూత పెట్టేసుకొని ఓ 20 మినిట్స్ అయితే ఉడకాలి. ఉడికితే మనకి మంచిగా లోపలికి ఎంచి అయితే నీట్గా అయితే ఎగ్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ పైన అయితే ఎగ్ అయితే ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక మసాలాలు మొత్తం దూర వేయించుకున్నాం కదా, అది అయితే పౌడర్ అయితే చేసేసుకుంటున్నాం ఇక్కడ మెత్తగా. ఇంకా నేను పని చేస్తూ ఉంటే మా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో కదా, వాళ్ళు కూడా మధ్యలో మధ్యలో వచ్చేసి హెల్ప్ చేస్తూ ఉంటారు. మనం చెప్పినప్పుడేమో వాళ్ళు పని అయితే చేయరన్నమాట, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే వచ్చి చేస్తారు. అప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయడం తప్పిస్తే మనం ఏం చేయలేమన్నమాట. ఇదిగో ఇది పౌడర్ కొంచెం నల్లగా వచ్చింది చూడండి. నాకు ఆల్రెడీ పౌడర్ వల్ల ఇక్కడ వచ్చేసి నేను జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నా, జీలకర్ర లేదని నీకు ముందే చెప్పాను కదా, కొద్దిగా జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి ఎగ్ అయితే మంచిగా ఉడికిపోయింది చూడండి. ఇదిగో అయితే కప్పు పెట్టాం కాబట్టి ప్లేట్ కొద్దిగా జారినట్టు అయింది. ఇదిగో మనం నైఫ్ పెట్టి చూస్తే ఎక్కడైతే తడిదనం అయితే ఏం అంటట్లేదు. ఇప్పుడు అది మనం రౌండ్ కోసేసి షాక్ తోటి అయితే మనకి ఈ కప్పుకైతే కొద్దిగా లైట్గా ఆయిల్ అయితే నేను ఇదే కప్లో ఎగ్గులు అయితే కొట్టి పోసుకున్నా కాబట్టి ఇదే కప్పుతో అలా పెట్టాను. మీరు అలా అయితే చేయకండి. ఒక కప్పులో అయితే ఎగ్గు కొట్టేసుకొని నీట్గా కలుపుకొని ఇదిగో ఇలా అంటుకుంటుంది అన్నమాట. ఫస్ట్ అయితే మనం ఆ కప్పుకు ఆయిల్ పెట్టేసి మనం ఎగ్గు మొత్తం మిశ్రమాన్ని కలుపుకుంటాం కదా, అది మాత్రం ఈ గిన్నెలో వేసి మనం ఇలా ఇడ్లీ కుక్కర్లో అయితే పెట్టుకుంటే నీట్గా అయితే మొత్తం వస్తుంది. నేను అలా పెట్టలేను కాబట్టి ఇలా అంటుకుంది, అయినా పర్వాలేదు మంచిగానే వచ్చేసింది అనమాట. అలా మనం మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసుకోవాలి. ఇక్కడ కోసేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇదిగో ఆయిల్ ఎక్కువ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఈ ఎగ్గు ముక్కలను అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఎగ్గు ముక్కలని నేను ఆయిల్లో ఉడకబెట్టినప్పుడు అవి కొంచెం పెద్ద పెద్ద సైజులో ఆయిల్లో బాగా బాయిల్ అవుతుంటే సైజ్ అయితే పెద్దగా అయిపోయినాయి చూడండి. ఏకంగా మాకు మటన్ ముక్కలు వచ్చినట్టు వచ్చేసినాయి. టేస్ట్ కూడా నాటుకోడి ముక్కల్లానే ఉన్నాయండి. నిజంగా చెప్తే మీరు నమ్ముతారో నమ్మరు, ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడే. ఎగ్గు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా మందికి అయితే ఇష్టం అవుతుంటుంది కదా. ఇప్పుడు ఈ మధ్య అయితే ఏదో చికెన్ తినొద్దు, ఎగ్గులు తినొద్దు అంటే అన్నారు. మేము బాగానే 15 రోజులు అయితే తినలేము. అమ్మో ఈ బాగా అలవాటు పడిపోయినాం కదా, ఇంకా అందరు తింటున్నారు అనేసి మేము కూడా తెచ్చుకున్నాం. ఫస్ట్ టైం కాబట్టి ఇంకా 15 రోజుల తర్వాత ఎగ్స్ తెచ్చుకున్నాం కాబట్టి egg pikel అయితే ట్రై చేసినాం అన్నమాట. చాలా బాగా వచ్చింది. అది కూడా మీరు కూడా చేసుకొని తినాలే కదా అనేసి మన సబ్స్క్రైబర్కి మన వంతు ప్రతి ఒక్కటి ట్రై చేసి చూపిస్తే మీరు కూడా ట్రై చేసి చేస్తారు కదా అన్న ఉద్దేశంతో అయితే ఇది మీ దగ్గర షేర్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి మనం ఆ ముక్కలు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఎగ్ ముక్కలు మొత్తం పక్కకెట్టేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్ అయితే ఇదే ఆయిల్లో వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఈ అల్లం పేస్ట్ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న మసాలా మొత్తం నూరుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే ఈ ఆయిల్ వేసేసుకొని కలుపుకోవాలి. చాలా సింపుల్ అన్నమాట.
ఎక్సలెంట్ టేస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. ఇది మా చిన్న పాపకైతే ఎగ్గుతో చేసిన ఏ రెసిపీస్ అన్నీ చాలా ఇష్టం అన్నమాట. ఇది ఆల్రెడీ పౌడరే చూడండి ఎంత నల్లగా ఉందో. మీరైతే చాలా మరీ మరీ చెప్తున్నా, లైట్గా అయితే స్టవ్ పైన వేయించుకోండి మసాలాలు అనేది. మేము కొంచెం ఎక్కువ వేయించుకోవడం వల్ల ఇలా నల్లగా అయితే కనబడుతుంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఆయిల్లో ముందే కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఈ మసాలా వేసుకోకన్నా ముందు మేము అది తర్వాత ఒక లెమన్ చెక్క కూడా తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి తగినంత కారం కూడా వేసేసుకుంటున్నా, సాల్ట్ కూడా వేసుకుంటున్నా. ఇక పికిల్ అన్నప్పుడు కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది, సాల్ట్ కూడా వేసేసుకోండి దీనికి మసాలాకు తగినంత. ఇంకా నీట్గా కలుపుకొని, ఆల్రెడీ ఆయిల్ ఈ మసాలా మొత్తం ఉడికిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఆయిల్లో బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకొని కలుపుకుందాం. మసాలా ఎగ్గు మొత్తం నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందులోని ఒక ఎండుమిరపకాయను 2 ముక్కలుగా అయితే చేసుకొని నేను వేసుకుంటున్నా. అలానే కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు అయితే వేసేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం లెమన్ జ్యూస్ కూడా పిండుకోండి లాస్ట్లో. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడం అన్నమాట. ఇది మనకి వారం వరకు ఉండొచ్చు అనుకుంటా. egg pikel చాలా బాగుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్, అందరికీ నచ్చింది ఇంట్లో సోనుకు కానీ నాకు కూడా. అసలు తింటున్నా తినను అనుకున్నా. ఇవైతే ముక్కలు చాలా బాగా టేస్ట్ కూడా ఉన్నాయి, మంచిగా మసాలా అయితే పట్టింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్, మరొక మంచి వీడియోతో మీ ముందు.